పిల్లలు, నేను మీకు ఒక పాట చెప్పబోతున్నాను, మీరందరూ నేర్చుకోవాలి. పాట పేరు జోలాలి పాడాలి. నేర్చుకుంటారా? Very good. నేను పాడుతూ ఉంటాను, మీరు చెప్పాలి. జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి, ఆపాలి నీ గోల పాపాయి. పొలం నుంచి రమ్మని పాలిచ్చి పొమ్మని అమ్మను రమ్మని కాకితో కబురంపాను, నే కాకితో కబురంపాను. ఆ కాకి చేరలేదు, కామాందు పంపలేదు, నీ కాకలాగలేదు. నువ్వు ఏడ్చి ఏడ్చి కుక్కి పడితే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పడాలి, జోలాలి పడాలి. ఏడు పాప లేదని బొమ్మ తెచ్చి ఇవ్వన బొమ్మతో ఆడించేనా, నేను చిని బొమ్మతో ఆడించేనా. మీ అయ్య పేదవాడే, మీ అమ్మ పేదరాలే, చిన్న గిలక్కాయలేదే. నువ్వు ఏడ్చి ఏడ్చి కుక్కి పడితే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి పడాలి, జోలాలి పడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి, ఆపాలి నీ గోల పాపాయి. బాగుంది పాట.